పల్లవిని చంపించడానికి అని చెప్పి మరి వైష్ణవి అనుకుంటా రౌడీల్ని పంపిస్తుంది. అయితే పల్లవిని పెంచుకుంటున్న అమ్మ నాన్న ఉంటారు కదా, ఇక వాళ్ళని కూడా చేరొక వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని కూడా చెరొక రౌడీ పట్టుకుంటారనమాట. ఇక పల్లవినేమో ఒక నలుగురు రౌడీలు పట్టుకుంటారు కదలనీయకుండా. ఇక ఒక మెయిన్ రౌడీ వచ్చి తన చేతిలో కత్తి ఉంటుంది. ఇక కత్తితోని పల్లవిని పొడుద్దామని చెప్పి పొడవబోతూ ఉంటాడు. అప్పటికి పల్లవి ఫైట్ చేస్తూనే ఉంటుంది. కానీ ఇక మొత్తానికైతే పొడవబోతున్న టైంకి ఇక గుండమ్మ వచ్చి పల్లవికి ఎదురుగా నిలబడడంతో ఆ కత్తిపోటు కాస్త గుండమ్మకి గుచ్చుకుంటుంది. ఏమైంది అని చెప్పి ఇక పల్లవి ఇటు గుండమ్మని తిప్పి చూడగానే ఇక పొట్టలో గుచ్చుకుపోతుందన్నమాట కత్తి. ఇక రౌడీలు పారిపోతారు. అయ్యో అని చెప్పి ఇటు పల్లవి వల్ల పెంచుకున్న అమ్మ నాన్న కూడా కంగారుగా ఇటు పల్లవి అందరూ కలిసి గుండమ్మని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక గుండమ్మని ఐసీయూలో పెడతారు. ఇక ట్రీట్మెంట్ అది జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవిని పల్లవి వల్ల పెంచుకున్న అమ్మ నాన్న హాస్పిటల్ బయటకు తీసుకొచ్చి నీకు ఒక నిజం చెప్పాలమ్మా అని చెప్పి అనగానే, ఏం నిజమమ్మా, ఏం నిజం నాన్న చెప్పు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు మా కన్న కూతురు కాదమ్మా, చిన్నప్పుడు నువ్వు మాకు దొరికావు, పెంచుకున్నావమ్మా మిమ్మల్ని నిన్ను అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న చెప్తూ ఉంటే, నన్ను పెంచుకున్నారా, మరి నా కన్న తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి పల్లవి అడుగుతుంది. నీ ప్రాణాలు కాపాడింది కదమ్మా, తన ప్రాణాలు అడ్డుపెట్టి తన కూతురు ప్రాణాలు కాపాడుకుంది, ఇదిగో ఈ గుండమ్మే నీ అసలమ్మ అని చెప్పి ఇక వాళ్ళ పెంచుకున్న అమ్మ నాన్న నిజం చెప్పేస్తారు. ఇక ఒక్కసారిగా పల్లవి షాక్ అవుతుంది. మరి గుండమ్మ కూతురు పల్లవి అని చెప్పి పల్లవికి తెలిసిపోయింది కాబట్టి కమింగ్ స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నట్టుంది న్యూ ట్విస్ట్లతోని. సో తెలుసుకుందాం ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.